అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ పార్టీ అనేది రాష్ట్ర రాజకీయాల్ని, రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలో కానీ ప్రపంచంలో కానీ చూసే విధానంలో జనాల్లో ప్రపంచంలో ఒక చిన్న చూపు వచ్చే విధంగా వైసీపీ నాయకుల మాట తీరు రాజకీయాలకు కానీ సమ సమాజానికి కానీ భావి తరాలకు కానీ ఒక భ్రష్టు పట్టించే విధంగా, ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా నాశనం చేసే విధంగా వైసీపీ పార్టీ నాయకుల వ్యాఖ్యలు ఉంటున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు నోరు తెరిస్తే బూతులు మాట్లాడి అమ్మలు అక్కలు మాట్లాడే పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితుల నుంచి ప్రజలు ఆగ్రహించి వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఈ రోజుకి వాళ్ళ నడవడికలో ఏమాత్రం మార్పు లేదు. రాజకీయ నాయకుడు అంటే చాలా హుందాగా, చాలా పద్ధతిగా, రాజ్యాంగానికి కట్టుబడి సభ్యతా సంస్కారంతో ఉండాల్సిన పరిస్థితులు రాజకీయ నాయకులు. అలాంటి రాజకీయ నాయకులకి ఒక మాజీ మంత్రిగా చేసిన అంబటి రాంబాబు వ్యాఖ్యల్ని మనం ఒకసారి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పైన ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఒకసారి గమనించండి. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, సుమారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధిక సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారినే వాళ్ళ తల్లిగారి క్యారెక్టర్ని కానీ వాళ్ళ ఇంత దారుణంగా లకారాలతో మీరు మాట్లాడుతూ ఉంటే వచ్చే భవిష్యత్ పిల్లలు ఏం నేర్చుకోవాలా మీ నుంచి? దేశంలో ఆంధ్రప్రదేశ్ అనే ఒక రాష్ట్రాన్ని ఏ స్థాయికి దిగజారుస్తున్నారు మీరు? బూతులు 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 తప్ప ఏం సభ్యంగా మాట్లాడేది రాదా మీకు? మా మర్యాదగా మాట్లాడేది రాదా? కనీసం వీధి రౌడీలు, ఆకు రౌడీలు కూడా కూడా ఇంత దారుణంగా మాట్లాడరు. నోరు తెరిస్తే బూతులు మాట్లాడే పద్ధతి రాజకీయాల్లో ఇది చాలా ఒక దరిద్రమైన అలవాటు కానీ దరిద్రమైన సాంప్రదాయానికి కానీ వైసీపీ నాయకులు తెరదీస్తున్నారు. మొన్ననే చూసాం, నిన్ననే మొన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంత్రి గారిని పట్టుకొని వాడు వీడు అని మాట్లాడు. ఈరోజు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఏకంగా ముఖ్యమంత్రి గారిని లకారాలతో, అసలు అది మాట్లాడలేం భాష, అలాంటి భాషతో మాట్లాడడం అనేది ఇది ఖచ్చితంగా సభ్య సమాజం ఒప్పుకోదు. ప్రజలు దీనికి ఆగ్రహించే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీ అందరికీ రాజకీయంగా ఎమ్మెల్యేలుగా కూడా ఓడించారు. ఇక్కడైనా మీరు అంబటి రాంబాబు గారు కానీ, రోజా గారు కానీ, నాని గారు కానీ ఇప్పటికీ బూతులు వదలకుండా, అసలు మీ పిల్లలతోనో, మీ తల్లులతోనో, మీ అక్కచెల్లెలతోనో, మీ భార్యలతోనో ఈ మాటలు మాట్లాడితే వాళ్ళు కూడా తిరగబడి మిమ్మల్ని కొట్టే పరిస్థితులు. సో ఇలాంటి భాషను మీరు ఇంకా ప్రజలు పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసినా మీరు మారలేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా, దయచేసి మీరు ఏ పార్టీతో ఉన్నా ఉండండి, ఏ పార్టీ కన్నా ఓట్లేయండి, వైఎస్ఆర్సీపీకి మాత్రం వేయొద్దండి. వీళ్ళు మారట్లేదు. పదకొండు సీట్లు ఇచ్చినా కూడా వీళ్ళు మారట్లేదు. ఇప్పటికీ లకారాలు, బూతులు, నోరు తెరిస్తే బూతులు, బెదిరించడాలు, వాడు ఈడు, సభ్యత, ఒక వాల్యూస్, ఒక ఎథిక్స్ రాజకీయాల్లో పాటించినట్టు వ్యక్తులు ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండడానికి అనర్హులని తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారి వెంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. అంబటి రాంబాబు గారు కానీ వైఎస్ జగన్ గారు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, మీ వ్యాఖ్యలతో ఒక చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అభిమానులు లేదా టీడీపీ వాళ్ళు కాదు, జనసేన, బీజేపీ, వైఎస్ ఎవరన్నా కానీ పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు, ప్రతి ఒక్క తెలుగు జాతి బిడ్డ ప్రతి ఒక్కరూ హర్ట్ అయినారు. ఏ తల్లి, ఏ చెల్లి, ఏ ఆడబిడ్డ, ఏ తండ్రి ఎవరు కూడా ఈ వ్యాఖ్యల్ని హర్షించరు. దయచేసి మీకు పదకొండు సీట్లు పరిమితం చేసినా మీకు ఇంకా బుద్ధి రాలేదంటే ఖచ్చితంగా మీకు వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి సమాధి కడతారు. కట్టాల్సిందిగా కూడా ప్రజలను కోరుకుంటాను. వాళ్ళలో ఇప్పటికీ మార్పు రాలేదు కాబట్టి దయచేసి ప్రజలు కూడా వైసీపీ పార్టీని మాత్రం భూస్థాపితం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, దయచేసి రాజకీయాలు ఉండేవాళ్ళు ఎథిక్స్తో, వాల్యూస్తో ఉండండి, బూతులకు దూరంగా ఉండండి. ఊరికే జనాలను ట్రిగ్గర్ చేసి జనాలు రా రాష్ట్రంలో కానీ సమాజంలో కానీ శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా ప్రయత్నించద్దని. రాజకీయ నాయకుడు అంటే ఔన్నత్యంగా ఉండాలి, రాజకీయ నాయకుడు అంటే గొప్పగా ఉండాలి, రాజకీయ నాయకుడు అంటే బూతులు మాట్లాడగల విధంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారికి, మా ముఖ్యమంత్రి గారి జోలికి రావడం అనేది చాలా తప్పు. ముఖ్యమంత్రి గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరొకసారి రిపీట్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జన వైఎస్ఆర్సీపీ పార్టీని బహిష్కరించాల్సి వస్తుందని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.